Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యెషయా గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనాన్ని చూసుకుందాం. నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యము నిమ్మలము నిబ్బరము కలుగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీతి వలన సమాధానము కలుగుతుంది. నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరమును కలుగుతుంది. నీతిగా జీవించే వ్యక్తులకు ఎల్లప్పుడూ కూడా సమాధానం ఉంటుంది, నిబ్బరం కలిగిన ధైర్యం ఉంటుంది, గొప్ప విశ్వాసం ఉంటుంది. అనీతిమంతులకు, దుర్మార్గులకు, దుష్టులకు సమాధానమే ఉండదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తి కూడా నీతిమంతుడై ఉన్నాడు. మనము నీతిమంతులం గనుక సమాధానమును వెంబడించాలి, సమాధానం కలిగి ఉండాలి. చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే, నేను చేసేది దేవుని చిత్తమేనా కాదా? ఏమండి, నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు, నీవు ఆ పనులు చేస్తున్నప్పుడు నీ హృదయంలో సమాధానం ఏర్పడింది, దైవికమైన గొప్ప సమాధానం ఉంటే నీవు చేసేది నీతి కార్యమే, అది దేవుని చిత్తమే అని గ్రహించి దాని ప్రకారం నువ్వు జీవించవచ్చు. ఒకవేళ నీవు చేసేది అక్రమం అని తెలిసినప్పుడు, అనీతి అని తెలిసినప్పుడు నీ హృదయంలో శాంతికి బదులు భయము, ఆందోళన ఉంటుంది. నీతి సమాధానం కలుగజేస్తుంది. నీతిగా జీవించడం వల్ల సమాధానం ఏర్పడుతుంది. సమాధానమును వెంబడించేవారే నీతిమంతులు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన పవిత్ర రక్తం ద్వారా కడగబడిన వ్యక్తులే నీతిమంతులుగా తీర్చబడిన వారు. కాబట్టి మనము నీతిని స్థాపించే వ్యక్తులుగా, సమాధానాన్ని వెంబడించే వ్యక్తులుగా ఉండాలి. లోకంలో ఉన్న పాపమును, శాపమును వెంబడించొద్దు. మరి లోకంలో అక్రమం ఉంది, అన్యాయం ఉంది, వాటిని చేయువారు మరి లోకంలో అశాంతితోటి సమాధానం లేకుండా, మరి నిమ్మలం లేకుండా ఉంటారు. దేవుని బిడ్డలు దేవునిని వెంబడించే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడై ఉండి నీతి మార్గంలో నడిచి మనకు ఒక నూతన మార్గం ఏర్పరిచినాడు. ఈ మార్గం ఇరుకు మార్గమే, కానీ ఇది తుదకు నిత్య జీవానికి చేరుస్తుంది. ఎప్పుడు గొడవలున్నా, ఎప్పుడు ఇబ్బందులున్నా మనము సమాధానమునే కోరుకోవాలి, సమాధానాన్ని వెంబడించాలి. సమాధానంలో దేవుని యొక్క కృప ఉంటుంది. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్న కొండమీది ప్రసంగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీతి సమాధానాన్ని ఏర్పరుస్తుంది. మేము నీతిమంతులుగా ఉంటూ సమాధానాన్ని వెంబడిస్తూ నీ రాజ్యమును ఈ భూమి మీద స్థాపించే బిడ్డలుగా ఉండే విధంగా సహాయం చేయమని, మాలో గొప్ప సమాధానమునిచ్చి మమ్మల్ని నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.